చాణక్య నీతి లేదంటే యుద్ధ తంత్రం, వీటిట్లో ప్రధానమైనటువంటిది ఏంటంటే శత్రువుని నిర్జించాలంటే మన చెస్ బోర్డే సాక్ష్యం. రాజు చుట్టూ ఏనుగులుంటాయి, గుర్రాలుంటాయి, మంత్రి ఉంటాడు, అలాగే భటులుంటాడు, సైన్యాధికారి ఉంటాడు. వీళ్ళందరినీ దెబ్బతీస్తా వస్తుంది అవతల ఉన్నటువంటి వర్గం. ఫైనల్గా రాజుకి చెక్ పెడుతుంది. ఇప్పుడు ఆ వ్యూహమే జగన్ విషయంలో అమలు చేస్తున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళందరి మీదన కేసులు, ఈ కేసులతో బెదరటం, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు డ్రాప్, కొంతమంది నాయకులు జనసేనల్లో తెలుగుదేశంలో చేరిపోవడం, బలమైనటువంటి నాయకులు అనేటటువంటి వాళ్ళు నిశ్శబ్దం పాటిస్తుండటం. అదే సందర్భంలో జగన్కి చుట్టూ ఉండేటటువంటి చివరికి ఆ ధనుంజయ రెడ్డి, అట్లా కృష్ణమోహన్ ఇట్లాంటి వాళ్ళ మీద కూడా కేసుల ద్వారా.